ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి తొందరపడి నెట్టివేయకు, తోడేలు లాంటి వ్యక్తి వెన్నుపోటు పొడవడానికి సిద్ధంగా ఉన్నాడు, వెంటనే గ్రహించు, లేకుంటే నష్టపోతావమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారు, అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువు గారి గురించే ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలోనే నేను గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డ తొందరపడి మామూలు సందేశంలే ఏముందిలే, బాబాగారు ఎప్పుడూ కూడా ఈ విధంగానే చెప్తారు కదా అని చెప్పి నువ్వు నా యొక్క సందేశాన్ని తొందరపడి నెట్టివేయకమ్మా. ఎందుకంటే తోడేలు లాంటి వ్యక్తి వెన్నుపోటు పొడవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడు గనక నువ్వు ఇది గ్రహించకపోయావు అంటే కనుక చాలా వరకు నష్టపోతావు తల్లి అని చెప్పి బాబాగారు మనకి ఏం చెప్పాలి అని చెప్పి అనుకుంటున్నారు, బాబాగారు చెప్పాలి అనుకుంటున్న విషయంలో ఉండే ఆంతర్యమేంటో పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. బిడ్డ, ఎప్పుడైనా కానీ నువ్వు అంటే అవసరాల కోసం మాత్రమే నిన్ను వాడుకొని అవసరాలు తీరిపోయిన తర్వాత పక్కకు నెట్టివేసే మనుషులతోటి ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండడం నీకు నిజంగా చేత కావడం లేదు. ఎందుకంటే వారు నిన్ను ఎంత పక్కకు నెట్టివేసినా కూడా మళ్ళీ మళ్ళీ నువ్వు వారి అవసరాలను తీరుస్తూనే ఉన్నావు. వారు మళ్ళీ మళ్ళీ వారి యొక్క స్వార్థాల కోసం నిన్ను ఎక్కడికక్కడ వాడుకుంటూనే ఉన్నారు. బిడ్డ, దీని యొక్క పూర్తి ఆంతర్యం నువ్వు తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడు నేను నీకు ఒక చిన్న కథని చెప్తాను, జాగ్రత్తగా విను. ఒక పెద్ద మహా పెద్ద చెరువు ఉందన్నమాట. ఆ చెరువులో ఒక మొసలి ఉంటుంది. ఈ మొసలే కాదు, ఏ మొసలైనా కానీ నీకు మొసళ్ళ గురించి పూర్తిగా తెలిసి ఉంటే నేను చెప్పే మాటల్లో అర్థం కూడా ఇప్పుడు నీకు అర్థమవుతుంది. అయితే ముసలి తను ఆహారాన్ని సంపాదించుకొని, అంటే తను మాంసాహారం తింటుంది కాబట్టి ఆ యొక్క ఏది దొరికితే అది మాంసాహారం అది తినేసేసి దాని యొక్క పళ్ళల్లో ఆ యొక్క మాంసాహారానికి చెందిన చిన్న చిన్న ముక్కలు పళ్ళ మధ్య విరుక్కుపోతూ ఉంటాయన్నమాట. అయితే ఆ యొక్క ముసలికి తెలుసు, ఇలాగే అవి పళ్ళ మధ్య ఉంటే ఆ పళ్ళు అనేవి కొన్ని రోజులకి పుచ్చిపోతాయి అని చెప్పి. ఇప్పుడు మామూలుగా మానవుల దంతాలైనా కానీ రోజు శుభ్రపరచుకోకుండా ఆహారం తిన్న తర్వాత అలాగే వదిలేసుకుంటే మనుషుల పళ్ళైనా ఏ విధంగా అయితే పుచ్చిపోతాయో, ఏ విధంగా అయితే పాడైపోయి రాలిపోతాయో, అలాగే ఆ ముసలి పళ్ళు కూడా ఆ పళ్ళ మధ్య ఉన్న మాంసపు ఆహారపు తాలూకు చిన్న చిన్న ముక్కలు అనేవి తొలగించుకోకపోతే దాని పళ్ళు కూడా అలాగే పుచ్చిపోతాయన్నమాట. అయితే అది కొంచెం సేపు బయటికి వచ్చి తన నోటిని బాగా పెద్దగా తెరిచి అలాగే ఉంచేసేసి నిద్రపోతుంది. అప్పుడు కొన్ని పక్షులు వచ్చి ఆ యొక్క ముసలి నోటి దగ్గరికి వెళ్ళి తన యొక్క పళ్ళల్లో ఏవైతే మాంసాహారపు ముక్కలు ఇరుక్కుపోయి ఉన్నాయో వాటిని కొంచెం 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 తింటూ పళ్ళన్నింటినీ కూడా ఆ మధ్య ఇరుక్కున్న మాంసాహారపు తాలూకు పదార్థాలను కూడా శుభ్రంగా ఆ పక్షులు తినేస్తాయన్నమాట. అయితే ఈ విధంగా తిన్న తర్వాత ఆ ముసలి నోరు అనేది శుభ్రపడిపోయి మళ్ళీ తను వేటకు సిద్ధపడుతుంది, వేటకు తయారైపోతుంది అన్నమాట. ఇలా తన నోటిని శుభ్రపరచుకుంటుంది ముసలి. అయితే ఒకరోజు ఆ పక్షులు ఒక కుందేలు దగ్గరికి వస్తాయి. వచ్చి, కుందేలు కుందేలు, అక్కడ పక్కన చెరువు ఉంది కదా, పెద్ద చెరువు, ఆ పెద్ద చెరువులో ఒక మొసలి ఉంటుంది. ఆ మొసలి చాలా మంచిది తెలుసా. ఆ మొసలి ఏ జంతువుని కూడా తినడం లేదు. అది చక్కగా నోరు తెరుచుకొని వచ్చి బయటికి వచ్చి నిద్రపోతుంది. అదే మాకు ఆహారాన్ని పెడుతుంది. దాని పళ్ళల్లో ఇరుక్కుపోయిన ఆ మాంసాహారపు పీచులు తింటుంటే మా కడుపంతా కూడా నిండిపోతుంది అంటే ఆ కుందేలు బోరున ఏడ్చి, నిన్ననే ఆ యొక్క ముసలి నా యొక్క 2 పిల్లల్ని తినేసింది, అది మంచిదని చెప్పి నువ్వు చెప్తావేంటి నాకు అని చెప్పి బోరున ఏడుస్తుందనమాట ఆ కుందేలు. అప్పుడు ఆ పక్షి ఏమంటుందంటే, ఆహా లేదు, అలా ఎలా చెప్తావు నువ్వు, మేమైతే ఆ మొసలి నోట్లోకి వెళ్ళి దాని నాలుక మీద నుంచోని మరీ దాని పళ్ళల్లో ఉండే మాంసాన్ని తింటున్నాము. అటువంటి నోట్లోకి వెళ్ళిన మమ్మల్నే ఏం చేయడం లేదే, నీ పిల్లల్ని అదెందుకు తినిద్ది అని చెప్పి ప్రశ్నిస్తుందన్నమాట. అయితే ఇక్కడితో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటి అంటే కనుక, ఆ ముసలి తనకి ఆకలైనప్పుడు చక్కగా తన ఆకలిని తీర్చుకుంటుంది. తన దంతాలు చెడిపోకుండా దాని యొక్క స్వలాభం కోసం, అంటే ఆ ముసలి దాని యొక్క స్వార్థం కోసం, ఆ స్వార్థానికి తన పళ్ళను శుభ్రపరచుకోవడానికి ఇక్కడ పక్షులని ఒక ఎరగా వాడుకుంటున్నాయి అన్నమాట. అలాగే బిడ్డ, నీ చుట్టూ ఉండే మనుషులు కూడా తోడేలు లాంటి వాళ్ళు. ఈ తోడేలు లాంటి వాళ్ళు నిన్ను కేవలం వారి యొక్క అవసరాలను తీర్చుకోవడం కోసం, వారి యొక్క పనులను నీ చేత చేపించుకోవడం కోసం, నువ్వు వారి పక్కన ఉంటే వారి యొక్క విలువ పెరుగుతుంది అనే స్వార్థం కోసం ఇలా అన్ని రకాలుగా కూడా ఆలోచించుకొని వాటి పని తీరుని కోసం, అంటే వారి యొక్క పనిని జరిపించుకోవడం కోసం నిన్ను ఒక పాములాగా వాడుకుంటున్నారు. అవసరానికి ఉపయోగించుకునే ఒక వస్తువులాగా నిన్ను మార్చుకుంటున్నారు. మళ్ళీ అవసరం తీరిపోయిన తర్వాత నిన్ను కూడా చంపి తినడానికి ఏ మాత్రం కూడా వాళ్ళు ఆలోచించరు. అంటే నిన్ను మళ్ళీ వాడుకోకుండా ఒక డస్ట్బిన్ చూసినట్లుగా చూస్తారనమాట. అటువంటి స్వార్థపు మనుషుల కోసం, అటువంటి వెన్నుపోటు పొడిసే వ్యక్తుల కోసం నువ్వు మంచితనానికి పోయి నీవు నీ యొక్క కష్టాన్ని సైతం ఖర్చు పెట్టి వారి కోసం శ్రమించాల్సిన అవసరం లేదు. ఇప్పటికే వారి వల్ల నువ్వు చాలా చాలా నష్టాలు పొందావు, చాలా చాలా బాధలు అనుభవించావు, ఎంతో వెన్నుపోటు కూడా నీకు వారు పొడిచారు. ఎంత వెన్నుపోటు పొడిచినప్పటికీ కూడాను నువ్వు ఇంకా గ్రహించకుండా ప్రతిసారి కూడా నష్టపోతూనే ఉంటే దానికి ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరు. కాబట్టి కాస్త ఆలోచించి అడుగు ముందుకు వెయ్యి. ఎవరు నీ వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు అని చెప్పి తెలుసుకునే ప్రయత్నం ఇప్పటికైనా చెయ్యి. లేకపోతే చాలా చాలా నష్టపోతావు తల్లి, జాగ్రత్త అమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. నిజమే కదా, మన చుట్టుపక్కల మనల్ని అవసరాల కోసం మాత్రమే మనతో పలికేవాళ్ళు, అవసరాలప్పుడు మాత్రమే పలకరించేవాళ్ళు, అవసరాలు తీర్చుకోవడం కోసం మాత్రమే మాట్లాడేవాళ్ళు, అవసరమైనప్పుడు మాత్రమే మనోళ్ళు అని చెప్పుకొని మరీ దగ్గరికి పిలిచేవాళ్ళు మన మనుషులే, మన ఇళ్ళల్లో వాళ్ళే చాలామంది ఉంటారనమాట. అటువంటి వారెవరో కూడా మీకు బాగా తెలుసు. అయినప్పటికీ కూడాను మీ యొక్క మంచి మనస్తత్వం వల్ల వారితో కలిసిపోతూనే ఉంటున్నారు. అటువంటి వారిని దూరం పెడితేనే నీ యొక్క జీవితం బాగుపడుతుంది. వారు నీతో ఏ విధంగా అయితే ప్రవర్తిస్తున్నారో నువ్వు కూడా వారితో అదే విధంగా ప్రవర్తిస్తే మొత్తం కూడా ఒక లెక్కలాగా సరిసమానమైపోతుంది. అలాగే ఉండాలి కూడా అని చెప్పి ఈరోజు బాబాగారి యొక్క సందేశంలో ఉండే ఆంతర్యమైతే ఇదే. మరి ఈ సందేశంలో ఉండే ఆంతర్యం మీ జీవితాలలో కూడా జరిగింది, ప్రస్తుతం జరుగుతుంది, జరుగుతూనే ఉంది అని చెప్పి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి, లేదా ఒక చిన్న నమస్కారం సింబల్ అయినా కానీ ఇవ్వండి. ఇక మళ్ళీ మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు అనేవి మన మీద ఎల్లప్పుడూ ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.